మీన రాశి ఆర్థిక జాతక ఫలాలు 2024. ఈ సంవత్సరం ఆర్థిక ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. శని సంవత్సరం పొడవునా మీ 12వ ఇంట్లో ఉండి, మీ ఖర్చులను పెంచుతుంది మరియు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ స్థిరమైన ఖర్చులు ఏడాది పొడవునా కొనసాగుతాయి. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంపై దృష్టి పెట్టాలి. సరైన సమయంలో మరియు సరైన పద్ధతిలో సరైన ఆర్థిక నిర్వహణ ఈ సమస్యలను అధిగమించడంలో మీకు సహాయం చేస్తుంది. రెండవ ఇంటిలోని బృహస్పతి మీకు కొంతవరకు సహాయం చేస్తాడు, కానీ మీరు సంవత్సరం మధ్యలో కొన్ని అడ్డంకులను ఎదుర్కోవచ్చు మరియు తీవ్రమైన ఆర్థిక అభద్రతకు గురవుతారు. మీ ఆర్థిక స్థితి బాగా ఉన్నందున, మీరు ఆగస్టు నుండి దానిపై శ్రద్ధ చూపుతారు మరియు కొన్ని కొత్త కార్యక్రమాలను అమలు చేయడం ద్వారా మీరు ఆర్థికంగా బలపడడంలో విజయం సాధించగలరు.